Good morning friends, నేను మీ రాజా ఆవుల, RICE IAS director. దయచేసి ఎగ్జామ్ జరగాలనుకున్న వారు కానీ, సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ ఈ వీడియోని చూడొద్దని ప్రార్థిస్తున్నాను. మీరు చూసి మీ మనసును పాడు చేసుకుని నెగిటివ్ కామెంట్స్ ఇవ్వడమో లేదా ఇంకోటి చేయడమో కన్నా వీలైతే మానవతా దృక్పథంతో పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళకు సహకరించండి. సహకరించకపోయినా పర్వాలేదు, కానీ సైలెంట్గా ఉంటే చాలా మంచిది. APPSC చేసిన తప్పులకు ప్రిలిమ్స్ క్లియర్ చేయాల్సినటువంటి అభ్యర్థులు 1.5 సంవత్సరం కిందట వెనకబడిపోయి పూర్తిగా ఈ సబ్జెక్ట్ను అన్నిటినీ మర్చిపోయి అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళ బాధను కోర్టు విని ఏపీపీఎస్సికి ఆదేశాలు ఇస్తే కీలో తప్పులు జరిగి ఆ తప్పులను మళ్ళీ సరిదిద్దితే ఆ సరిదిద్దినటువంటి టైంలో 45 రోజుల టైం ఇవ్వాలి అని గీత గీసుకుని APPSC కరెక్ట్గా 45 రోజులు టైం ఇస్తే కొత్తగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు సిలబస్ అర్థం చేసుకోవడానికి, పుస్తకాలు సెలెక్ట్ చేసుకోవడానికి, తర్వాత సిలబస్లో ఉన్నటువంటి అంశాలను చూడడానికే ఈ 45 రోజులు సరిపోతుంది. 45 రోజుల టైం కౌంట్ డౌన్ కనిపిస్తూ ఉంటుంది, కానీ వాళ్ళ వెనక భయం తరుముతూ ఉంటుంది. 1.5 సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఇది సంతోషంగా అనిపించవచ్చు. APPSC చేసిన తప్పులకు ఈ అభ్యర్థులు ఇంత ప్రెజర్ని, ఇంత టెన్షన్ని పడటానికి కారణం కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి కళ గ్రూప్ 1 ఉద్యోగం. దీన్ని అందరూ అర్థం చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వచ్చే నోటిఫికేషన్ కాదు. ముందుగా రిజల్ట్స్ వచ్చినప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు దాదాపు 1.5 సంవత్సరం టైం వచ్చింది. 3 సార్లు APPSC తనకు తానుగా ఏవో కారణాలు చేసి పోస్ట్ పోన్ చేసింది. కానీ ఇప్పుడు పోస్ట్ పోన్మెంట్కు సహకరించకపోవడం చాలా బాధాకరమైనటువంటి అంశం, దురదృష్టకరమైనటువంటి అంశం. APPSC తాను చేసిన తప్పును సరిదిద్దుకోవాలంటే ఇప్పుడు తన ముందున్నటువంటి ఒక అవకాశం APPSC గ్రూప్ 1 మెయిన్స్ను వాయిదా వేయడం. ఇది ఒక న్యాయమైనటువంటి చర్య. తనకు తానుగా చేసుంటే చాలా బాగుండేది. కొత్తగా సెలెక్ట్ అయినటువంటి వారే కాకుండా ఇంతకు మునుపు సీరియస్గా తీసుకోనటువంటి కొంతమంది పాత అభ్యర్థులు కూడా దీంట్లో కలిశారు పోస్ట్ పోన్ చేయమని. వాళ్ళు కూడా సీరియస్గా ప్రిపేర్ అవ్వడానికి కొంత టైం కావాలని చెప్పేసి అడుగుతున్నారు. ఎగ్జామ్ జరపాలనే అంశాన్ని APPSC majority అభ్యర్థులు కోరుతున్నటువంటి పోస్ట్ పోన్మెంట్కు వెళ్తే బాగుంటుందనేది అందరి అభిప్రాయం. అంతేకాకుండా ఈ విషయం APPSC దృష్టిలోకి వెళ్ళింది. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవాలని చెప్పేసి ఈరోజు అభ్యర్థులు వెళ్ళారు.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు విశాల హృదయం ఉన్నటువంటి వ్యక్తి, ప్రజాదరణతో గెలిచినటువంటి వ్యక్తి, పాదయాత్రలు చేసి ప్రజల మనస్సును గెలుచుకున్నటువంటి వ్యక్తి, ఓదార్పుకు మారుపేరు అయినటువంటి వ్యక్తి, వీళ్ళ బాధలను విని వీరిని ఓదార్చగలుగుతాడని ఆశిస్తున్నాను. వైఎస్ఆర్ కాలంలో ఇలాంటివి చాలా జరిగాయి. ఆయన కొడుకే కాబట్టి తన హృదయంలో నిరుద్యోగుల పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పోస్ట్ పోన్మెంట్ జరుపుతాడని కోరుకుంటున్నాం. సమస్య ఇది అని ఆయన దగ్గరికి వెళ్తే ప్రతి సమస్యను తీర్చారు. ఇక్కడ నిరుద్యోగుల సమస్య APPSC గ్రూప్ 1 మెయిన్స్ పోస్ట్ పోన్మెంట్ అనేది చిన్నది మాత్రమే, దీన్ని కూడా తీర్చగలుగుతాడని మా RICE IAS తరపున, నిరుద్యోగుల తరపున నేను కూడా సీఎం గారికి ఈ వాయిస్ ద్వారా తెలుపుతున్నాను. నిరుద్యోగుల భవిష్యత్తును కోరుకునే ఒక ఫ్యాకల్టీగా వాళ్ళ పట్ల సానుభూతితో, వాళ్ళ పట్ల న్యాయం ఉంది కాబట్టి వారికి నేను సహకరిస్తున్నాను. దీనివల్ల అందరికీ న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన న్యాయ వ్యవస్థలో ఒకటి ఉంది, 1000 మంది క్రిమినల్స్కు శిక్ష పడకుండా తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అమాయకుడు కానీ ఒక నిర్దోషి కానీ శిక్ష పడకూడదు. ఇక్కడ ఒక్కరు కాదు, 1000 మంది ఉన్నారు. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా APPSC అర్థం చేసుకుని పోస్ట్ పోన్మెంట్ అనేటటువంటి దాన్ని ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎగ్జామ్ జరిగితే అది ఏపీపీఎస్సికి మంచిదే, విద్యార్థులకు మంచిదే, అభ్యర్థులకు మంచిదే. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ పోస్ట్ పోన్మెంట్ గురించి పోరాటం చేస్తున్నటువంటి అందరికీ నా ఆశీస్సులు. మీరు ఎలాగైనా సాధించాలని నేను కోరుకుంటున్నాను. All the best my dear friends. విజయంతో తిరిగి రండి, అందరినీ ఆనందపరచండి. సీఎం గారికి మళ్ళీ మళ్ళీ వినవి చేసుకుంటున్నాను, వీళ్ళ బాధలను ఆలోచించి పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. Thank you one and all.